ఈ వీడియో బ్లాగ్లో విశాఖ మన్యంలో అల్లూరి సీతారామరాజు గారు పోరాటం చేసినటువంటి మంప అనే గ్రామం దగ్గరికి వెళ్తున్నాం. మంప అనే గ్రామం దగ్గర అల్లూరి సీతారామరాజు గారిని బ్రిటిష్ సైన్యం చుట్టుముట్టి పట్టుకోవడం జరిగింది. ఈ వీడియో బ్లాగ్లో నేను మీకు ఆ ప్రదేశాన్ని చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు, అలాగే మొదటిసారి మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఇలాంటి మన్యం ప్రాంతంలో 22 సంవత్సరాల ఏజ్ నుంచి ఆయన మన్యం పోరాటంలో పాల్గొనడం, 27 సంవత్సరాలకే చనిపోవడం, అంత చిన్న ఏజ్లో ఏది అవసరం లేదు దేశం కంటే అని తన ప్రాణాలని తృణప్రాయంగా దేశం కోసం వదిలేసిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి మన అల్లూరి సీతారామరాజు గారు. సో అలాంటి అల్లూరి సీతారామరాజు గారు ఎలాంటి ప్రదేశాల్లో తిరిగారు, ఎలాంటి ప్రదేశాల్లో జీవనం సాగించారనే విషయాల్ని అందరికీ తెలియచేయాలి. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ చూడాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోస్ చేసేది. వీళ్ళు నేరేడుకాయలు అనుకుంటా కోసుకుంటున్నారు. నేరేడుకాయలు, వీటిని జున్నుకాయలు అంటారు. సో అవే కోసుకుంటున్నట్టున్నారు వాళ్ళు. టేస్ట్ అయితే భలే ఉంటాయి. నిన్నే తిన్నా అది. మన జర్నీలో వస్తున్నప్పుడు నర్సీపట్నం దాటెక్కో ఎక్కడో నిన్న తినడం జరిగింది. ఏరియా అయితే కనుక భలే ఉంటుంది ఇక్కడ. సమ్మర్లో కూడా చల్లగా భలే ఉంటుంది నిజం చెప్పాలంటే. సో ఇక్కడ ఏదో స్కూల్ కూడా ఉంది, APTWR school boys, Koyyuru, Visakha district, Koyyuru district, Visakhapatnam జిల్లా. ఇప్పుడు చూడండి వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ వ్యూ ఉంటుంది ఇక్కడ. చూసారు కదా వ్యూస్ ఎలాగున్నాయో, అసలు మామూలుగా లేదు. నేనైతే ప్రజెంట్ ఒక గ్లోబ్ అంటే ఒక చుట్టూరు కొండలు, ఒక చిన్న దారి అనమాట ఈ కొండల్లోకి రావడానికి. చుట్టూరు కొండలే, ఇంకెటు ఏం లేవు, చుట్టూరు కొండలు ఉన్నాయి. మధ్యలో మాత్రం దారి, కొండల మధ్యలోంచి లేదా కొండల ఘాటీల్లో నుంచి ఇక్కడికి వచ్చా నేను. సో ఇంకో 2 కిలోమీటర్స్ అయితే ఉంది మంప విలేజ్ అయితే. సో ఇది సింగిల్ రోడ్ మీకు అయితే కనపడుతుంది. ఫుల్ గ్రీనరీ ఉంది, ఎందుకంటే వర్షాలు ఇప్పుడిప్పుడే పడుతున్నాయి కదా. ఇప్పుడు నేను విశాఖ ఏజెన్సీలోని మారుమూల గ్రామమైనటువంటి మంప విలేజ్లో ఉన్నాను. మంప అంటే అల్లూరి సీతారామరాజు గారు గృహ ఉన్నటువంటి ఏరియా అనమాట. నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఈ కొండ ఏదైతే ఉందో ఈ కొండ మధ్యలో ఉంటుందన్నమాట గృహ, అల్లూరి సీతారామరాజు గారి గుహ. సో అది యూజ్ చేయకుండా 100 years already దాటేసింది. 100 years క్రితం దాన్ని యూజ్ చేశారనమాట. ఆ తర్వాత వర్షాలు ఎక్కువగా కురవడం వల్ల ఆ గుహ అనేది చాలా వరకు కూలిపోయిందని అయితే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే చెప్తున్నారు. ఇక్కడ నాకు బ్యాక్ సైడ్ మీకు కనిపించే ఈ స్తూపం ఏదైతే ఉందో ఈ స్తూపం వచ్చేటప్పటికి అల్లూరి సీతారామరాజు గారిని మేజర్ గోడల్ సామర్థ్యంలో బ్రిటిష్ సేనలు అల్లూరి సీతారామరాజు గారు ఇక్కడ సూర్యవందనం చేసుకున్న టైంలో ఆయన్ని బంధించి పట్టుకున్నటువంటి ఏరియా అనమాట ఇది. దానికి చిహ్నంగా ఇక్కడ ఉన్నటువంటి వారు ఈ స్తూపాన్ని ఆయనకు గుర్తుగా ఇక్కడ ఉంచడం జరిగింది. అలాగే నా బ్యాక్ సైడ్ ఎక్కడ చూస్తే కనుక ఇది మీకు కనిపించేది లోటస్ అనమాట. అంటే ఇది ఒక చిన్న సైజు చెరువులా ఉంది. ఇది ఒకప్పుడు కాలువ కింద వెళ్ళేదన్నమాట. సో ఇక్కడే అల్లూరి సీతారామరాజు గారు సూర్యవందనం చేసుకునేవారు. ఏదైతే మేజర్ గూడల సామర్థ్యంలో ఉన్నటువంటి బ్రిటిష్ సేనలు అల్లూరి సీతారామరాజు గారిని పట్టుకున్నాయో ఆ రోజు ఆయన అంతకు ముందు రోజు జరిగినటువంటి యుద్ధంలో ఆయనకి తగిలినటువంటి గాయాలను ఈ మంప అనే ఈ వాగులో కడుక్కుంటుండగా ఉదయం పూట ఈ చుట్టుపక్కల మీకు ఏదైతే నేను మళ్ళీ మీకు కెమెరా ఆన్ చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాను కూడా క్లియర్గా చూపిస్తాను. ఈ చుట్టుపక్కల పొంచి ఉన్నటువంటి బ్రిటిష్ సేనలు ఒక్కసారిగా ఆయన్ని చుట్టుముట్టి ఆయన్ని ఇక్కడి నుంచి బంధించి రాజేంద్రపాలెం తీసుకెళ్ళిపోవడం జరిగింది. రాజేంద్రపాలెం నుంచి ఆయన్ని బందీగా పట్టుకుని అక్కడ ఉన్నటువంటి చింత చెట్టుకి అల్లూరి సీతారామరాజు గారిని కట్టేసి కాల్చి చంపడం జరిగింది. రాజేంద్రపాలెంలో అల్లూరి సీతారామరాజు గారిని కాల్చి చంపిన తర్వాత అక్కడి నుంచి ఆయన పార్థివ దేహాన్ని కృష్ణదేవిపేటలో ఉన్నటువంటి ఒక వాగు దగ్గర ఆయన్ని ఖననం చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఫస్ట్ అల్లూరి సీతారామరాజు గారు ఆయన చేసినటువంటి ఏ యుద్ధాలనైనా ఏ ప్రణాళికనైనా ఎక్కడి నుంచే రచించేవారు. ఇది బ్యాక్ సైడ్ ఉన్నదంతా కూడా కంప్లీట్గా మీరు చూస్తున్నారు, ఇవంతా కూడా కంప్లీట్గా కొండ ప్రాంతం అనమాట. ఈ కొండలో ఉన్నటువంటి గుహ నుంచి కనుక చూసుకుంటే ఆ గుహ లోపల 50 నుంచి 70 మంది వరకు పట్టేటటువంటి పెద్ద గుహ అనమాట. అది చాలా పెద్దగా ఉండేది అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇక్కడ కురిసినటువంటి వర్షాల వల్ల అవన్నీ కూడా మొత్తం గుహ అంతా కూడా పడిపోయి చాలా చిన్న ఎంట్రన్స్, అంటే కొంచెమే ఓపెన్ చేస్తుంది. లాస్ట్ టైం ఇక్కడికి నిర్మలా సీతారామన్ గారు వచ్చినప్పుడు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. సో ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఉన్నటువంటి ఈ శిలాఫలకం మీద ఇక్కడ ఉన్నటువంటి ఈ స్తూపం దగ్గర ఉన్నటువంటి విషయాన్ని అయితే నేను మీకు క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఒకసారి చూడండి. చూసారా, చుట్టూరు కొండలే ఉన్నాయి ఇక్కడ, మొత్తం చుట్టూరు కొండలే. ఈ కొండల్లో ఎక్కడ అల్లూరి సీతారామరాజు ఉండేవాడనే విషయం ఏమాత్రం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉండేటటువంటి బ్రిటిష్ సేనలకు ఏమాత్రం అంతు చిక్కని ప్రశ్నగా ఉండిపోయేదనమాట. నా ఫ్రంట్ ఉన్నది కంప్లీట్గా ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారిని ఈ ఏరియాలో పట్టుకున్నారు కాబట్టి ఇక్కడ ప్రభుత్వం వారు, సెంట్రల్ గవర్నమెంట్ వారు నిర్మించినటువంటి పార్క్ ఇది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మంప వాగు నుంచి వచ్చేటటువంటి చెరువు అనమాట. ఇక్కడే ఆయన సూర్య నమస్కారాలు గట్రా చేసుకునేవారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లిటరేచర్ని అయితే ఒకసారి మనం చదువుదాం. మన్యం ప్రజల స్వేచ్ఛ హక్కుల కోసం, భారతమాత ధ్యాస విముక్తి కోసం విప్లవ వీరుడు శ్రీ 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 అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ సామ్రాజ్యవాదులతో జరిగిన తుదిపోరులో గాయపడి కొయ్యూరి మండలం మంప గ్రామమైన ఇక్కడ గల మంపవాగులో మడుగులో గాయాలను కడుక్కుంటుండగా అస్సాం మిలిటరీ దళం మేజర్ గూడాల్ సారథ్యంలో 1924 మే 7వ తేదీన బ్రిటిష్ సేనలకు పట్టుబడిన ప్రాంతం ఇది. సో ఇక్కడే అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ సేనలకు పట్టుబడ్డారనమాట అండి. నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళి మీకు ఒకసారి ఆ లొకేషన్ కూడా నేను మళ్ళీ క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఆయన రెగ్యులర్గా సూర్య నమస్కారం చేసుకోవడం కానీ, ఆయన కాలకృత్యాలు తీర్చుకోవడం కానీ మొత్తం అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి మంపవాగు నుంచే జరిగేదనమాట. దీన్ని అయితే కనుక భావితరాల వాళ్ళకి తెలుసుకోవడం గురించి, అలాగే అసలు ఈ ప్రాంతం మరుగున పడిపోకూడదని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ వారి ఆధ్వర్యంలో చూడండి ఈ ఏరియాని అయితే చాలా బాగా డెవలప్ చేశారు. లోపలంతా కూడా లోటస్ ఉన్నాయి.
మీకు దూరం నుంచి కనిపించే ఆ జెండా ఉంది కదా, ఆ జెండా నుంచి వచ్చే స్ట్రైట్ వే అని అనమాట అండి ఈ పార్క్లోకి రావడానికి ఉండేది. అలాగే మీకు దూరంగా అల్లూరి సీతారామరాజు గారి బ్యాక్ సైడ్ అయితే కనపడుతుంది, నేను ఫ్రంట్ నుంచి కూడా చూపిస్తాను. అలాగే ఇక్కడికి వచ్చేటటువంటి వాళ్ళకి వాటర్ గట్టా ఇబ్బంది కలగకుండా లేడీస్కి లేడీస్కి విడిగాను, జెంట్స్కి జెంట్స్కి విడిగాను ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బాత్రూమ్స్ అనమాట ఇవి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొండ ప్రాంతాన్ని అయితే మీరు చూడొచ్చు. ఇప్పుడు చూసే ఆ కొండ ఉంది కదా, ఆ మధ్యలో ఉందటండి గుహ అయితే కనుక. సో అల్లూరి సీతారామరాజు గారు ఉన్నటువంటి గుహ అండి అది. ఇక్కడ ఉన్నటువంటి శిలాఫలకాన్ని కూడా మీరు చూడొచ్చు. అల్లూరి సీతారామరాజు మంప గ్రామం, అల్లూరి పట్టుబడిన ప్రాంతం, అల్లూరి సీతారామరాజు గారి స్మారకార్థం ఆయన పేరు మీద నిర్మించినటువంటి విప్లవ జ్యోతి ఉన్నటువంటి ప్రదేశం అనమాట ఇది. ఈ చెరువులో ఆయన సూర్య నమస్కారం చేసుకునేవారు. ఈ ఏరియాలో ఉన్నటువంటి విప్లవ జ్యోతి అనమాట అండి. అంటే ఇక్కడ కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇటుకల మధ్యలో జ్యోతిని వెలిగించి పెడుతూ ఉంటారనమాట. దీని చుట్టూరు కూడా లోటస్ ఉన్నాయి. చాలా బాగుంది ఈ ఏరియా అయితే కనుక. ఈ ఏరియాకి వచ్చినప్పుడు మీరు కృష్ణదేవపేట కానీ నర్సీపట్నం కానీ ఈ సరౌండింగ్స్కి వచ్చినప్పుడు కనుక ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఈ మంప దగ్గర ఉన్నటువంటి ఏరియాని చూడడం అయితే మర్చిపోవద్దు. ఎందుకంటే ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు వాళ్ళ ఫ్యామిలీస్ని వదిలేసి వాళ్ళ లైఫ్ని వాళ్ళ జీవితాన్ని సాక్రిఫైస్ చేశారు. చూస్తున్నారు కదా, ఆ పైన ఉన్నటువంటి ఆ కొండల మీదే ఉండేవారు ఆయన. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది శంకుస్థాపనకు సంబంధించిన, అక్కడ మీరు ఇంతకుముందు శిలాఫలకం కూడా చూశారు. సో ఈ ఏరియా ఏదైతే ఉందో ఇక్కడ మనం విప్లవ జ్యోతి లాంటిది వాళ్ళు వెలిగించి ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉంటారనమాట.
ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏరియా చూస్తున్నారు కదా, ఇక్కడ గేదెలు మేస్తా ఇక్కడ ఖాళీగా కనిపించే ఈ ప్లేస్ అంతా కూడా భయంకరమైనటువంటి తుమ్మ చెట్లు అలాగే ముళ్ళ చెట్లు ఎక్కువగా ఉండేటండి. ఈ లోపలికి కనీసం సాధారణ మనుషులు ఎవరు కూడా వచ్చేటటువంటి సాహసం చేసేవారు కదనమాట. ఇప్పుడు చూస్తుంటే ఇదంతా కూడా వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి రైతులు క్లీన్ చేసేసారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అడవి అయితే చాలా దారుణంగా ఉండేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన్ని అడిగితే ఈ విషయం అయితే మనకు చెప్పాడు.
నేను ఆల్రెడీ అల్లూరి సీతారామరాజు గారి మీద ఇంతకుముందు ఇదే ఏరియాకి వచ్చినప్పుడు బ్లాగ్ చేయడం జరిగింది. కానీ మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అంటే కనుక ఈరోజు మన ప్రధాని మోదీ గారు భీమవరంలో అల్లూరి సీతారామరాజు గారి 30 అడుగుల కాంస్య విగ్రహాన్ని ఓపెన్ చేశారు. నేను అదే టైంలో ఇక్కడ కృష్ణదేవపేటలో ఉన్నటువంటి ఆయన సమాధి దగ్గర, అలాగే ఆయన్ని రాజేంద్రపాలెంలో చంపేసినటువంటి ప్లేస్ ఉన్నటువంటి అక్కడ పార్క్ దగ్గర, అలాగే ఆయన్ని మంప అనే ఈ గ్రామంలో పట్టుకున్న తర్వాత ఇక్కడ నిర్మించినటువంటి ఈ పార్క్ దగ్గర, ఈ మూడు కూడా మీకు మళ్ళీ చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో బ్లాగ్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరైతే కనుక వీడియోని చూడండి. అలాగే మీరు యూట్యూబ్లో చూస్తూ ఉంటే కనుక చాలా వరకు ఉన్నాయి. ఎలా ఉంటాయంటేనండి, ఒక 5-10 ఫోటోలు అల్లూరి సీతారామరాజు గారికి పెట్టేసి బ్యాక్గ్రౌండ్ ఒక వాయిస్ చెప్పేస్తూ ఉంటుంది అనమాట కంటిన్యూగా. ఏమీ ఉండదు, కొంత ఫిక్షనల్ స్టోరీ, వాళ్ళ బుక్స్లో చదివిన స్టోరీ చెప్తూ ఉంటారు. అంతేగాని ఇలా ఒరిజినల్గా అసలు జరిగిన ప్రదేశాలకు వచ్చి ఇక్కడ ఏం జరిగింది, ఆ ప్రదేశాలు అప్పుడు ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉండే అనేది చూపించే వీడియోస్ చాలా తక్కువగా ఉంటాయి. ఒకవేళ అల్లూరి సీతారామరాజు గారి గురించి ఎవరైనా వీడియోస్ చూపించినా అది కేవలం మన ఛానల్ నుంచే ఎక్కువగా ఉంటాయి, అది కూడా గమనించండి. మన తెలుగువాడు, మన తెలుగు రాష్ట్రాల నుంచి స్వాతంత్రోద్యమాన్ని మొదలుపెట్టిన మొట్టమొదటి విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు మన్యం దొర. సో ఆయన గురించి ఇన్ని వీడియోస్ చేయడానికి గల రీజన్ ఏంటంటే ఆయన మన తెలుగు వాళ్ళు. సో ఆయన గురించి మరింత ఇన్ఫర్మేషన్ చెప్పాలనే ఈసారి మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారు నమ్మిన బంటి అయినటువంటి గంటం దొర, మల్లు దొర ఫ్యామిలీస్ని కూడా నేను కలుస్తాను ఆల్రెడీ నిన్న. సో అవి కూడా మన ఛానల్లో వస్తాయి. మంప గ్రామంలో అల్లూరి సీతారామరాజు గారి పార్క్లో ఉన్నటువంటి ఇది ఒక బిల్డింగ్ అనమాట అండి. ఇందులో ఈయన విగ్రహాలు అయితే ఉన్నాయి. బట్ వీటిని చూడండి, మీకు అర్థమవుతుంది కదా బ్యాక్ సైడ్ ఎంత దారుణంగా గుడ్ నైట్ అని, స్వీట్ డ్రీమ్స్ అని ఇంకా ఇష్టం అనమాట అండి. ఎందుకంటే దీనికి ఒక వాచ్మెన్ లేడు, ఎవ్వరు ఏమీ లేదు, పేరుకి ఏదో కట్టేశారు వదిలేశారు. దీని కంప్లీట్ ఖర్చు వచ్చేటప్పటికి 50 లక్షలు అంటండి. దీనికి కట్టడానికి ఆయన ఖర్చు కంప్లీట్గా. ఇది మంప గ్రామంలో ఉన్నటువంటి పార్క్లో ఉన్న అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం అనమాట. ఇది చాలా బాగుంది ఈ విగ్రహం అయితే కనుక, సూపర్బ్, నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పొచ్చు.
ఇక్కడితో ఈ బ్లాగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇక్కడ నుంచి రాజేంద్రపాలెం వెళ్తున్నాను. రాజేంద్రపాలెంలో అల్లూరి సీతారామరాజు గారిని బ్రిటిష్ సైన్యం చంపినటువంటి ప్లేస్ అనమాట. అక్కడ చెట్టు కట్టేసి చంపడం జరిగింది. ఆ వీడియో మనకి నెక్స్ట్ వీడియో బ్లాగ్లో అయితే వస్తుందన్నమాట. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా మన ఛానల్కి మొదటిసారి వచ్చిన వారు, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thanks for watching.